ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 1947 ఆగస్టు 15వ తేదీన మనకి స్వాతంత్ర్యం వచ్చింది. దాదాపు 200 సంవత్సరాల పాటు మనం వలస పాలనలో చీకటి రోజులను గడిపాం. ఆ వలస పాలనకి, ఆ రోజులకి చరమగీతం పాడి మన జాతీయ జెండాను సగర్వంగా ఎగురవేసిన రోజు ఆగస్టు 15. ఇది భారతీయులందరికీ పెద్ద పండుగ. స్వాతంత్ర్యం కోసం మనం జరిపిన జాతీయ ఉద్యమం ప్రపంచ చరిత్రలోనే ప్రత్యేకమైనది, అపూర్వమైనది. అంతేకాదు, దీర్ఘకాలికం కూడా. అవును, 1857 సిపాయి తిరుగుబాటు దగ్గర మొదలైన స్వాతంత్రోద్యమం 1947 వరకు కొనసాగింది. మరి సుదీర్ఘమైన పోరాటమే కదూ అది. వలస పాలన నుంచి విముక్తి పొందడానికి అంతకాలం పోరాడారు మన భారతీయులు. రకరకాలుగా పోరాటాలు చోటు చేసుకున్నాయి. కొన్ని హింసాత్మక ఘటనలు కూడా జరిగాయి. అలాగే ఆంగ్లేయులు హింసపూరితమైన చర్యలెన్నో తీసుకున్నారు. అయినా సరే మన వాళ్ళెవరూ వెనుకడుగు వేయలేదు. ప్రాణాలిచ్చేయడానికి సిద్ధపడ్డారు. ఆ టైంలో రకరకాలుగా ప్రొటెస్ట్లు చేస్తూ ఉండేవారట. సత్యాగ్రహాలు, విప్లవాలు, తిరుగుబాట్లు, ఎన్నో రకాలుగా ఉద్యమం సాగింది. చివరికి ఆ వలస పాలన నుంచి విముక్తి పొందాం. భారతదేశానికి స్వాతంత్రం లభించింది. స్వేచ్ఛని ప్రకటించారు. మన దేశం మళ్ళీ మనది అయింది. నిజంగా ఆ పోరాటం కని విని ఎరుగని పోరాటం. అందుకే ఎప్పుడు తలచుకున్నా మనందరిలో స్ఫూర్తిని రగిలిస్తుంది. స్వాతంత్ర పోరాటంలో ప్రాణాలర్పించిన ప్రతి అమరవీరుడికి ఇదే మన నివాళి. ప్రతి 15 ఆగస్టుకి వేడుక చేసుకుంటే సరిపోతుందా? జెండా ఎగరేసి మిఠాయిలు పంచితే సరిపోతుందా? పౌరుడిగా మన బాధ్యతలు మనం నిర్వర్తించొద్దా? ఎవరైతే ప్రతి విషయంలోనూ బాధ్యతగా వ్యవహరిస్తారో వాళ్లే అసలు సిసలైన పౌరులు. ఇండిపెండెన్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటే సరిపోదు. మనందరం మన దేశం పట్ల, మన విధుల పట్ల బాధ్యతాయుతంగా ఉండాలి. జాతీయ పండుగను సెలబ్రేట్ చేసుకోవడం ఒక్కటే దేశభక్తి కాదు. పర్యావరణాన్ని పరిరక్షించడము దేశభక్తే. కుటుంబాన్ని బాధ్యతగా చూసుకోవడము దేశభక్తే. అవసరంలో ఉన్నవారికి చేతనైనంత సహాయపడ్డం కూడా దేశభక్తే. ఎక్కడ పడితే అక్కడ చెత్త పారేయకపోవడం కూడా ఒక రకంగా దేశభక్తే. అలాగే మన చుట్టుపక్కల వాళ్లలో పాజిటివిటీని పెంచడం కూడా దేశభక్తే కదూ. ఒక ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని కలిగి బాధ్యతాయుతమైన జీవితాన్ని గడపడానికి మించి దేశభక్తి మరే ఉంటుంది చెప్పండి? అటువంటి దేశభక్తి మనందరిలోనూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.